మోడీ కన్నా బాబు తోపు ఈ గుజరాత్ బిగ్ షాట్ షాకింగ్ కామెంట్స్ వెనుకున్న ఆసక్తికర పరిణామాలేంటి? మోడీ కన్నా బాబు ఎందులో తోపని ఆ బిగ్ షాట్ అభిప్రాయం? మోడీకి ఆ బిగ్ షాట్కి మధ్య ఎలాంటి ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి? బాబు పనితనం ఏ విధంగా తెలుసుకుని ఆ బిగ్ షాట్ అలాంటి కామెంట్స్ చేశారు? ఈ ఆసక్తికర అంశాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ప్రధాని మోడీకి ఆయన ఫేవరెట్ పారిశ్రామికవేత్త. మోడీ అండతోనే ఎదిగాడు అంటారు. మోడీ ప్రధాని అయ్యాక ఆయన ఆస్తులు నాలుగు రెట్లు పెరిగాయనే ఆరోపణలు ఉంటాయి. అవన్నీ వేరే, అలవాటైన అలాంటి వ్యాపారాలు కాదు. అదానీ గ్రూప్ ఏపీలో ట్రెండ్ మార్చి డేటా సెంటర్ పెడుతోంది. ఏంటి మోడీ తరఫున రాయబారం కూడా నడుపుతారా అంటూ సరదాగా అంటే ఆయన చెప్పిన మాట సంచలనం అవుతోంది. మోడీ రాజకీయం ఎలా ఉంటుందో దేశం మొత్తం మరోసారి చూస్తోంది. పడిపోయిన గ్రాఫ్ను లేపుకునేందుకు పెనుగులాడుతున్నారు మోడీ. కోట్ల బిల్లు పెట్టాడు. అగ్రవర్ణాల్ని అక్కున చేర్చుకునేందుకు ఇప్పుడు పాట్లు పడుతున్నాడు. రాజ్యసభ సమావేశాలు పొడిగించి మరీ గిలిగింతలు పెడుతున్నాడు. నాలుగున్నరేళ్లలో చెయ్యనిది ఇప్పుడు చేస్తా అంటున్నాడు. మరి ఇన్నాళ్ళు ఎందుకు ఆలోచించలేదు అంటే ఎదురుదాడి చేస్తున్నాడు. మోడీ పనులు అన్నీ అలాగే ఉంటాయి. నోట్ల రద్దు అయినా, జీఎస్టీ అయినా, ఇప్పుడు రిజర్వేషన్ అయినా తలా తోక లేకుండా ఆఖరి నిమిషంలో ఎక్కించి కంగారు పెట్టేసి లాభం పొందాలన్న ఆదుర్దా ఉంటుంది ఆయనలో. ఇదే మాట అదానీ దగ్గర కొందరు నేషనల్ మీడియా ప్రతినిధులు తెచ్చారు. మీరేమో మోడీకే ఫేవరెట్ పారిశ్రామికవేత్త, ఇప్పుడు ఏపీలో కూడా పెట్టుబడులు పెడుతున్నారు, అవసరమైతే భవిష్యత్తులో మీరు రాయబారి అవుతారా అనే అర్థం వచ్చేలా కొన్ని ప్రశ్నలు ఫేస్ చేశారు చిట్చాట్లో. దానికి అదానీ వైపు నుంచి వాటంగా సమాధానం వచ్చింది. బతక నేర్చిన గుజరాతీ వ్యాపారవేత్త కదా మోడీది రాజకీయం, ఆయన ఆట ఆయన ఆడతారు, ఆయన రాజకీయం ఆయన చేసుకుంటాడు అని పరోక్షంగా అనేశాడు. చంద్రబాబు నాయుడు మాత్రం డిఫరెంట్. ఆయన విజన్ ఉన్న నాయకుడు. రాజకీయాన్ని, విజన్ను, డెవలప్మెంట్ను విడివిడిగా చూడడం బాబుకే సాధ్యం అన్నాడు అదాని. మరి ఈ క్లారిటీ ఏదో మోడీకి కూడా ఉంటే బాగుండేది, భయాలు పోయేవి. తన రాజకీయం కోసం ఏపీని బలి చేయకుండా ఉండేవాడేమో. చంద్రబాబు తన విజన్, తన స్టేట్ డెవలప్మెంట్ గురించి మాత్రమే పనిచేస్తాడు అని అదాని స్పష్టంగా చెప్పిన మాట మోడీకి కూడా తెలిసి ఉంటే ఇంత మూర్ఖమైన పాలన ఉండేది కాదేమో దేశంలో అనిపించింది ఒక్క క్షణం పాటు. నిజమే కదా? అదానీ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.